ఓం సమిధాగ్నిం దువస్యతా ఘృతైర్భోతయతాతిథిం అస్మిన్ హవ్యాజుహోతనా. యజుర్వేద మంత్రం. మనము నిత్యం అగ్నిహోత్రం చేసేటప్పుడు ఈ యొక్క నిత్యాగ్నిహోత్రంలో ఈ సమిధను తీసుకొని ఈ విధంగా నెయ్యిలో అద్ది ఆ విధంగా ఆహుతి ఇచ్చేటప్పుడు ఈ మంత్రం చదువుతాం. సమిధాగ్నిం దువస్యతా ఘృతైర్భోతయతాతిథిం అస్మిన్ హవ్యాజుహోతనా అని యజుర్వేద మంత్రం ఇది. భావార్థము: మనుష్యులు సత్పురుషుల యొక్క సేవయు సత్పాత్రులకు దానము వనర్చవలెను. చూడండి, మనుష్యులు అనేవారు ఏం చేయాలి? సత్పురుషులకు సేవ చేయాలి. మంచి వాళ్ళు ఉంటారు, లోక కళ్యాణం కొరకు జ్ఞాన ఉపదేశాలు చేస్తూ తిరుగుతూ ఉంటారు సత్పురుషులు. మంచి మనస్సు కలిగిన వాళ్ళు, మంచి హృదయం కలిగిన వారు, పరోపకారులు. అటువంటి సత్పురుషులకు సేవ చేయాలి. అలాగే సత్పాత్ర దానం చేయాలి. మంచి కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలకు దానం చేయాలి. మనుష్యులు అనేవాళ్ళు ఈ విధంగా చేయవలెను. అగ్నియందు ఘృతము మున్నగు ఉత్తమ పదార్థములను ఆహుతులను ఇచ్చి ప్రపంచమునకు ఉపకారము వనర్చునట్లు ఉత్తమ పదార్థములను దానమునర్చి ఈ యొక్క జగత్తునందు ఉత్తమ విద్యా శిక్షణలను పెంపొందించి విశ్వమును సుఖమయము వనర్చవలెను. చూడండి, ఇక్కడ మనం అగ్నియందు ఆహుతులు వేస్తే అది మొత్తం ప్రపంచానికి ఉపకారం చేస్తుంది. నెయ్యి, సమిదలు, అలాగే ఓషధులు, ఇవన్నీ కూడా మనం అగ్నిలో ఆహుతులుగా ఇవ్వడం వలన అది ప్రపంచానికంతటికీ ఉపకారము ఏ విధంగా అయితే చేస్తుందో అదేవిధంగా మనం ఉత్తమమైన పదార్థాలను దానం చేయాలి. దానము చేసి ఈ యొక్క జగత్తునందు ఉత్తమ విద్యా శిక్షణను, చూడండి, ఈ యొక్క జగత్ అంటే మొత్తం ప్రపంచమంతా అని, ఒక దేశమని కాదు, ప్రపంచమంతా కూడా ఉత్తమ విద్యా శిక్షణలను పెంపొందింపజేయాలి. అంటే మనం యొక్క ధనాన్ని ఇటువంటి ఉత్తమ విద్యలు, అటువంటి ఉత్తమ శిక్షణలు ఇచ్చేటటువంటి దానులకు ధనం ఉపయోగించాలి. ఆ విధంగా మనం ధనాన్ని కానీ పదార్థాలను దానమునర్చి అటువంటి విద్యా శిక్షణలను పెంపొందింపజేసి విశ్వాన్ని, మొత్తము విశ్వాన్ని అంతా కూడా సుఖమయమునర్చవలెను. ప్రపంచాన్ని మొత్తం జగత్తును, విశ్వాన్ని అంతా సుఖమయం చేయాలి అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. అంటే ఇక్కడ ప్రపంచమంతా సుఖమయంగా ఉండాలంటే ఉత్తమ విద్యా శిక్షణలు ఖచ్చితంగా ఇవ్వాలి. అటువంటి దానిలకు మనము సత్పాత్ర దానం చేయాలి. ఉత్తమ పదార్థములను దానమునర్చవలెను. అట్లా ఉత్తమ విద్యా శిక్షణలు ఇచ్చేటటువంటి కేంద్రాలు ఏంటివి? గురుకులములు. కాబట్టి అటువంటి గురుకులాలకు మనము దానం చేయాలి. ఉత్తమ పదార్థాలు, ధనము అన్నీ కూడా దానం చేస్తే అప్పుడు ఈ యొక్క జగత్తు విశ్వమంతా కూడా సుఖమయమవుతుంది అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఓం.